ఇది మనకు ఫిఫ్టీన్ ఫీట్స్ లక్షబాట సార్. ఇది వచ్చేసి ఇది మనకు మొత్తం ల్యాండ్ వచ్చేసి మూడు ఎకరాలన్నర. దీంట్లో మనకు రెండు ఎకరాలు అంటే రెండు ఎకరాలు ఇస్తారు, ఎకరన్నర అంటే ఎకరన్నర ఇస్తారు. దీని ధర వచ్చేసి ఎకరాకు వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. ఫిఫ్టీన్ ఫీట్స్ రోడ్ రైతు దగ్గరనే ఉంది. డాంబర్ రోడ్ నుంచి ఎనభై మీటర్లు డిస్టెన్స్ ఉంది లోపలికి. హైదరాబాద్ నుంచి ఎనభై కిలోమీటర్స్ వస్తుంది సార్ ఇది ల్యాండ్ వచ్చేసి. ఊరు పేరేమో వేలూరు, మండలం వచ్చేసి వర్గల్ వస్తుంది సార్ దీనికి. జిల్లా వచ్చి గజ్వేల్ వస్తుంది. మంచి ప్రాపర్టీ సార్ ఇది, మంచి క్లియర్ టైటిల్ ఉంది. కావాలనుకున్న వారు కింద ఉన్న నంబర్కి కాల్ చేయగలరు.